పెన్తో నింపలేని ఫారం ఏమిటి? Your time start now. Answer platform. వంటకు పనికిరాని ఆయిల్ ఏమిటి? Answer phenyl. పేరులో పది ఉన్న పేరేది? ఆన్సర్ ద్రౌపది. పాడలేని రాగం ఏమిటి? ఆన్సర్ అనురాగం. పూజకు పనికిరాని ఫ్లవర్ ఏమిటి? Answer cauliflower. ఖర్చు పెట్టలేని మణి ఏమిటి? ఆన్సర్ ఆమని. మేక తినని ఆకు ఏమిటి? ఆన్సర్ సీరాకు. తనకు తానుగా చేసే దానం ఏమిటి? ఆన్సర్ శ్రమదానం. కూర్చోడానికి పనికిరాని పీట ఏమిటి? ఆన్సర్ కత్తిపీట. తోడు లేకుండా చెయ్యలేని సాయం ఏమిటి? ఆన్సర్ వ్యవసాయం.